పండిత పూజ్య వెంకటేశ్వర శాస్త్రి గారిచే సంకలనపరిచినటువంటి యజుర్వేద శతకం. ఇందులో 20వ అధ్యాయం 25వ మంత్రం. ఇందులో విషయం బ్రహ్మజ్ఞానం, క్షాత్ర తేజం. ఇక్కడ రెండు విషయాలు చెప్పారు. ఒకటి బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మ గొప్పది అంటే వేదమే, వేద జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. అలాగే క్షాత్ర తేజం, క్షత్రియ ధర్మం, ఆ ధర్మంతో ఆ క్షత్రియ తేజస్సుతో కలిగిన వాళ్ళ గురించి చెప్తున్నారు ఇందులో విషయం. ఓం యత్ర బ్రహ్మ చ క్షత్రం చ సంయంచౌ చరతః సహ తం లోకం పుణ్యం ప్రజ్ఞేశం యత్ర దేవాః సహాగ్నినా. పదార్థం యత్ర యచ్చట బ్రహ్మచ బ్రహ్మజ్ఞానము, బ్రాహ్మణులు జ్ఞానులు, క్షత్రం చ క్షాత్రతేజము అనగా క్షత్రియులు అనగా శూరులు, సంయంచౌ బాగుగా, సహ కలసి, చరతః నడుచుకునెదరు, యత్ర ఎచ్చట, దేవాహ విద్వాంసులు శూరులు, అగ్నిన ఆచార్యునితో సేనాధ్యక్షునితో సహా కలిసియుందురో, తం ఆ లోకం ఆలోకమును, దేశమును సంఘమును, పుణ్యం పుణ్యకారకముగా, ప్రజ్ఞేశం ఎరుగుదును. ఇది ఇందులో విషయం. ఇక్కడ రెండు శక్తులు గురించి చెప్పడం జరుగుతుంది. బ్రహ్మశక్తి అంటే బ్రహ్మజ్ఞానం, అలాగే క్షాత్రశక్తి క్షాత్ర ధ్యానం. ఈ రెండు శక్తులు ఉన్న చోట ఆ రెండు శక్తులు కలిసి పనిచేయాలి. మళ్ళీ ఒకదానికి ఒకటి రెండు కలిసి పనిచేసిన చోట ఆ దేశము, ఆ లోకము, ఆ సంఘములో కూడా పుణ్యకారకం అంటే జనులు ఉత్తములుగా ఉంటారు. ఆ దేశంకి ప్రపంచమంతటా ప్రజ్ఞ మంచి విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి రాజుతో పాటు సేనాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో రక్షకుడు, దేశానికి శూర వీరులతో కలిసి రక్షించేవాళ్ళు, అతనంతో కూడా ఆ క్షత్రియులు, ఆచార్యులు, ఈ బ్రహ్మలు వీళ్ళు సంయమంతో కలిసి ఉండాలి.
ఇది ఇందులో పదార్థము. దీని యొక్క భావార్థము: బుద్ధిమంతులకు జ్ఞానులు, భుజబలము గల శూరులు, వారితో పాటు ధనధాన్యములు గలవారు, శ్రమజీవులు అందరూ కలిసి నడుచుకున్న దేశము సుభిక్షముగా ఉండును. ఇది దీని యొక్క భావార్థం. ఇక్కడ చూడండి, ఒక దేశం సుభిక్షంగా ఉంది అంటే కేవల జ్ఞానులు ఉండటం వలన అవ్వదు, కేవలం భుజబలం ఉన్న వాళ్ళ వలన కూడా కాదు. ఆ జ్ఞానులకి భుజము గలము కలవిన వాళ్ళకి ఆహారాన్ని అందించే ఎవరు కావాలి? కర్షకులు కూడా ఉండాలి ఆ దేశంలో. అలాగే ఈ ఆశ్రమాలని, ఈ గురుకులాల్ని పోషించేవాళ్ళు, సైన్యానికి కావలసినటువంటి ఆయుధ సామగ్రి అందించేటటువంటి ధనికులు కూడా ఉండాలి. ధన ధాన్యములు కలవారు, అలాగే శ్రమజీవులు, ఇవన్నీ ఉన్నప్పటికీ మరొక నాలుగో వర్ణం శ్రమజీవి. ఆ శ్రమజీవి లేకపోతే ఈ మూడు వర్ణాలు కూడా నిర్వీర్యమే. ఇక్కడ ఎందుకంటే పైన బ్రహ్మజ్ఞానం క్షాత్రజ్ఞ తేజం అని అన్నారే కానీ దాంతోపాటు మరొక రెండు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ నాలుగు కలిసి సంయమనంతో పనిచేసిన రోజున మాత్రమే ఆ సమాజము సుభిక్షంగా ఉంటుంది. శూద్రులను తక్కువగా తలచకూడదు. శూద్రులు లేని రోజున వ్యవసాయం ఎవరు చేస్తారు? అలాగే ఒక గురుకులం పెట్టుకున్నాం, ఆచార్యుడు ఉన్నాడు, బ్రాహ్మణుడు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన వ్యవస్థ అంతా ఆ గోవులను ఎవరు పోషిస్తారు? ఇక్కడ పాలు ఎవరు తీస్తారు? ఇవన్నీ నెయ్యి తయారు చేసేది ఎవరు? ఇవంతా శ్రామికులే, శూద్రులే. అలాగే రాజు ఉన్నాడు, రాజు సైన్యం లేకుండా రాజు ఏమీ చేయలేడు. కాబట్టి ఆ సైన్యం అంతా శూద్రులే, వాళ్ళ శ్రమ. కాబట్టి ఈ మూడు వర్ణాలకి అతి ఆవశ్యకమైనది శూద్రవర్ణమే. శూద్రవర్ణము లేని రోజున ఈ మూడు వర్ణాలు కూడా తమ తమ యొక్క ప్రజ్ఞని, తమ యొక్క సామర్థ్యాన్ని చూపించలేవు ఈ మిగిలిన మూడు వర్ణాలు. కాబట్టి బ్రహ్మ జ్ఞానము, క్షాత్ర బలంతో పాటు వీరికి కావలసినటువంటి ధనధాన్యాలు అందించే వైశ్యవర్ణము, ఈ అందరికి కావాల్సిన శ్రమ చేసి అందించేటటువంటి శూద్రవర్ణము, ఇవన్నీ కావాలి. కలిసి పనిచేసిన రోజునే మన సమాజము, దేశము, ప్రపంచము సుభిక్షంగా ఉంటుందనేది పరమాత్మ యొక్క సందేశము. ఓం.